అనుకుందాం నేను మీ స్థానంలో ఉంటే ఏం చేస్తాను గత ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే తప్పు జరిగింది నాకు తెలియదు మేము అంటున్నావా మీరు చేతితో లడ్డూలు చుట్టారు మేము చెప్తున్నావా మేము అనలేదు అన్నమాట తిరుపతి ప్రసాదంలో కూర్చొని గత ముఖ్యమంత్రి కూర్చొని లడ్డూలు చేశారు మీరు అపవిత్రం చేశారని మేము మాట్లాడట్లా ఎక్కడ చెప్పలా మాట గుమ్మడికాయ దొంగ ఎవరంటే పుసాలు తడుగుకున్నాడు ఆయన వైసీపీ మీరు కూడా ఉన్నారు కదా నేను ఎక్కడ ఉన్నాను మాట తప్పు జరిగింది దీనిని మనకి ప్రాసిక్యూట్ చెయ్యండి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే రాజకీయం చేస్తున్నావు రాజకీయం చేస్తున్నాం అంటారు రాజకీయం ఎక్కడ చేస్తున్నావు మాకు అవసరం ఏముంది మీరు ఆలోచించండి ఇంకా మమ్మల్ని తిట్టడానికి కూడా ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు టైం ఉంది మూడు నెలలైంది వచ్చి దేన్ని డైవర్ట్ చేస్తాం ఇప్పుడు